శంభో సదాశివా ఆశ్రితమందారా శృతి శిఖర సంచారా నీలకంధరా దేవా దీన బాంధవారా నన్ను గావరా. నీలకంధరా దేవా దీన బాంధవారా నన్ను గావరా. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి నీలకంధరా దేవా దీన బాంధవారా నన్ను గావరా. అన్యదైవము కొలువా ఆ ఆ ఆ అన్యదైవము గొలువా నీదు పాదము విడువా అన్యదైవము గొలువా నీదు పాదము విడువా దర్శనము నీరా మంగళాంగా గంగాధరా దర్శనము నీరా మంగళాంగా గంగాధరా నీలకంధరా దేవా దీన బాంధవారా నన్ను గావరా.
దేహియన వరములిడు దాన గుణసీమా, పాహి ఎన్నను ముక్తినిడు పరంధామా. నీ మమున నీ దివ్య నామ సంస్మరణ, ఏ మరక చేయుదును భవతాపహరణ. నీ దయామయ దృష్టి దురితమ్ములారా, వరసుధా వృష్టి నా వాంఛలీడేరా. కరుణించు పరమేశ దరహాస భాస, హర హర మహాదేవ కైలాసవాస కైలాసవాస. పాలలోచన నాదు మొరవిని జాలిని పూనవయ, నాగభూషణ నన్ను కావగదాగును సేయకయా. పాలలోచన నాదు మొరవిని జాలిని పూనవయా, నాగభూషణ నన్ను కావగదాగును సేయకయా. కన్నుల విందుగ భక్తవత్సల కానగరావయ్యా, కన్నుల విందుగ భక్తవత్సల కానగరావయ్యా. ప్రేమ మీరా నీదు భక్తుని మాటను నిల్పవయా, ప్రేమ మీరా నీదు భక్తుని మాటను నిల్పవయా. పాలలోచన నాదు మొరవిని జాలిని పూనవయా, నాగభూషణ నన్ను కావగదాగును చేయకయా. శంకరా శివ శంకరా భయంకరా విజయంకర, శంకరా శివ శంకరా భయంకరా విజయంకర, శంకరా శివ శంకరా భయంకరా విజయంకరా.
ఇంద్రా, ఇంద్రా, చూడు ఆ రావణుడు చేస్తున్న ఘోర తపస్సు.
ఓం నమః శివాయ.
ఆ ఎందుకు? ఎందుకా? తమరు చేసిన ఘనకార్యానికే. కైకసి పూజించే సైకతలింగాన్ని మీరు భగ్నం చేస్తే సదాశివుని ఆత్మలింగాన్నే సంపాదించాలని అఖండ తపస్సు చేస్తున్నాడు రావణుడు.
సదాశివుని ఆత్మలింగం ఈ అసురునికి ఎన్నటికీ సాధ్యం కాదు
అనే నీవనుకుంటున్నావు. కానీ లంకేశ్వరుడు సరాసరి సదాశివుణ్ణి అర్చిస్తున్నాడు. భక్తుల ప్రార్థన నిరాకరించడం శివుని సాంప్రదాయానికే విరుద్ధం. చూడు, ఆత్మలింగం లంకానగరం చేరిందో భూలోకం కైలాసమై తీరుతుంది. ఆ తరువాత అమరావతి, ఐరావతం, అమృత కుంభం, కల్పవృక్షం ఒక్కటేమిటి, తుదకు నీ అప్సరసలు కూడా వాడికే సంక్రమిస్తారు.
నారద.
నన్నేం చేయమంటావు దేవేంద్ర? వీడితో ఏదైనా కష్టమే. వీడు క్షాత్రధర్మాన్ని అనుసరించినా కష్టమే, సత్వ మార్గాన్ని అనుసరించినా కష్టమే.
దీనికి ఏదైనా ఉపాయం కనిపెట్టరాదా దేవర్షి?
కనిపెట్టిన ఉపాయాలన్నీ అపాయాలుగానే పరిణమించినాయి కదటయ్యా. సరే, ఇక మిగిలింది ఒక్క తపోభంగమే. ఆహా, పుత్రుడవన్నా భక్తుడవన్నా నీవే రావణ. ఎంతటి పవిత్ర మాతృభక్తి, ఎంతటి అనన్య శివభక్తి. ఆహా, చూశావా ఇంద్ర, ఎలా ఉంది వాని సామర్థ్యం?
ముందు
ముందు లేదు వెనక లేదు, ఉన్న సాధనాలన్నీ ఉపయోగించి చూడు.
సుందరాంగా అందుకోరా సౌందర్య మాధుర్య మందారము, అందలేని పొందలేని ఆనందలోకాలు చూపింతురా, ఆనందలోకాలు చూపింతురా. సుందరాంగా అందుకోరా సౌందర్య మాధుర్య మందారము, అందలేని పొందలేని ఆనందలోకాలు చూపింతురా, ఆనందలోకాలు చూపింతురా. కేలు కేలగొని మేలు లేక ముగ ఏకాంత సీమలలో, మది సంతాపమారగ సంతోషమూరగ చెంత చేరరారా. కేలు కేలగొని మేలు లేక ముగ ఏకాంత సీమలలో, మది సంతాపమారగ సంతోషమూరగ చెంత చేరరారా. సుందరాంగా అందుకోరా సౌందర్య మాధుర్య మందారము, అందలేని పొందలేని ఆనందలోకాలు చూపింతురా, ఆనందలోకాలు చూపింతురా. యోగము చేదు విరాగము చేదు అనురాగమే మధురం, చాలు సాధన విడవోయి వేదన సంతోషాబ్దికి పోదము. యోగము చేదు విరాగము చేదు అనురాగమే మధురం, చాలు సాధన విడవోయి వేదన సంతోషాబ్దికి పోదము. అట రంగారు బంగారు మీనాలమై కవులూరించు క్రొందేనె జుర్రాడుదాం. అట రంగారు బంగారు మీనాలమై కవులూరించు క్రొందేనె జుర్రాడుదాం. తేలాడుదాం ఓలాడుదాం ముదమార తమి మీర ఈదాడుదాం, ముదమార తమి మీర ఈదాడుదాం. సుందరాంగా అందుకోరా సౌందర్య మాధుర్య మందారము, అందలేని పొందలేని ఆనందలోకాలు చూపింతురా, ఆనందలోకాలు చూపింతురా. సుందరాంగా అందుకోరా, సుందరాంగా అందుకోరా, సుందరాంగా అందుకోరా, సుందరాంగా అందుకోరా, సుందరాంగా
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
దేవి, రావణుని అపూర్వ భక్తిభరితమైన ఆహ్వానం విన్నావా?
విన్నాను ప్రభు.
వెంటనే వెళ్ళి ఆ భక్తుని కోరిక తీర్చి వస్తాను.
ప్రభు, తొందరపడకండి. నా మనవి ఆలకించి నారాయణతో ఒక్కసారి సంప్రదించి మరీ వెళ్ళండి.
అదేమిటి పార్వతి, శివునకు భక్తునకు గల సంబంధంలో అన్యుల అభిప్రాయం దేనికి? ఈనాడేదో వింతగా అపశృతిలో మాట్లాడుతున్నావేం దేవి?
ఈనాడెందుకో అపశృతే వినవస్తోంది. కైలాసంలో ప్రతిధ్వనించిన ఒక్కొక్క దానవుని ఆర్తనాదం తలుచుకుంటే ప్రాత భయంకరానుభవాలు స్మృతికి వస్తున్నాయి. నా హృదయం తల్లడిల్లిపోతున్నది. భస్మాసురునికిచ్చిన వరం గుర్తుకు తెచ్చుకోండి ప్రభు. అప్పుడు నారాయణుడు అడ్డుపడకపోతే మన స్థితి ఏమయ్యేదో ఊహించండి.
<laughs> భక్తరక్షణ దీక్ష నుంచి విముఖుడయ్యే స్వాతంత్రం పరమేశ్వరునకు లేదు పార్వతి. వృధాగా భయపడకు, వెంటనే మరలి వస్తాను.
మన్నించండి ప్రభు, తమ వెంట రావడానికి నాకు అనుమతి ప్రసాదించండి.
జగదాధార భూతురాలవగు మహాశక్తివి, ఈనాడు నీకు ఈ కలవరం ఎందుకు దేవి?
కలవరం కాదు స్వామి, ధర్మ నియమం. పరమశివుడు అర్ధనారీశ్వరుడు. ప్రకృతి నుంచి పురుషుడు వేరు కావడం విప్లవ కారణం ప్రభు.
ప్రకృతి నుంచి పురుషుని వేరు చేసే ఇచ్ఛా శక్తి భక్తునకు కలిగితే
ఎన్నటికీ సాధ్యం కాదు.
సరే, నీ ముచ్చట చెల్లించుకో. అనుకోని సంఘటనలు ఏవైనా సంభవిస్తే నీవే బాధ్యురాలవు సుమా.
శివాజ్ఞ లేనిదే చీమైనా కదులుతుందా ప్రభు?
రావణ,
పరమేశ్వర, కైలాసవాస, భక్త పరాధీన, శంభో శంకర, హర హర మహాదేవ్.
ఏం కావాలో అడుగు, ప్రసాదిస్తాను.
పరమేశ్వర, ఆహా ఆహా, అపూర్వ సౌందర్య ఖని. ఈ బ్రహ్మాండ సౌందర్యమంతా కొల్లగొట్టి తనలో ఇముడ్చుకున్న అతిలోక సుందరి ఈ మధుర మోహన మూర్తిని కళ్ళారా చూచి కైవసం చేసుకోగలిగిన వాడి జీవితమే జీవితం.
ఏమా యోచన రావణ? నిర్భయంగా నీ కోరిక తెలుపు, ప్రసాదిస్తాను.
పరమేశ్వర, ఈ జగన్మోహనాంగిని అర్థాంగినిగా పొందగలిగిన నీవే ధన్యుడవయ్యా. కాని నిరంజనుడవైన నిర్వికారుడవే, సన్యాసివైన శ్మశానవాసివే, కామదాహకుడవైన నిష్కామివే, నీకు ఈ కామినీలోలత్వం దేనికయ్యా?
రావణ,
చర్మాంబరధారివి, భస్మాచ్ఛాదిత దేహుడవు అయిన నీ ప్రక్కన ఈ సుకుమారి శోభించదు. సువర్ణమయ సింహాసనం మీద నవరత్న ఖచిత దివ్యాభరణాలతో అలంకరించి నా లంకా రాజ్యానికే పట్టమహిషించేస్తాను. ప్రభు, మాట తప్పక ఈ మోహనాంగిని నాకు ప్రసాదించు. నా వెంట లంకా నగరానికి తీసుకొని వెళ్ళి నా అర్థాంగిని చేసుకుంటాను.
శాంతం పాపం, శాంతం పాపం.
నా కోరికలో తప్పే ఉంది స్వామి, తప్పే ఉంది.
ఏమిటి అక్రమం? ఆత్మలింగానికై వచ్చిన వాడు ఆదిశక్తినే అపేక్షిస్తున్నాడే. నాలుగు కాలాల పాటు సుఖంగా బ్రతకదలుచుకోలేదా?
రావణ, మాయామోహితుడవై మనసుకు తోచినట్టెల్లా మాట్లాడుతున్నావు. ఈ అనుచిత ప్రసంగం మేలు కాదు, దురాపేక్ష దుఃఖ కారణం. ఈమె జగదాదిశక్తి, విశ్వమాత.
విశ్వమాత, ఆమె విశ్వమాత అయినప్పుడు నీకు మాతేగా మహాదేవా. మహాయోగివైన నీవే మనస్సు చెదరి ఆమెను అపేక్షించి వరించినప్పుడు కేవలం పామరుడనైన నేను వరించటం తప్ప కాదు.
రావణ!
చాలు మహాదేవా, కోరుకున్న వరం ఇస్తానని మాట ఇచ్చావు, కోరుకున్నాను. అన్న మాట దక్కించుకునే సత్యసంధుడవైతే ఈ జగదేక సుందరిని నాకు అప్పగించు. లేదా నువ్వు నీ కైలాసానికి వెళ్ళు, నేను నా లంకా నగరానికి వెళ్తాను. అదేదో ముందు తెలుసు అంతే.
ఫళాఫళ, చాలా సరసంగా ఉంది ఈ సంఘటన. పరమేశ్వరుడు భక్తుణ్ణి పరీక్షించడం పోయి భక్తుడే పరమేశ్వరుణ్ణి పరీక్షిస్తున్నాడు. భక్తులంతా ఇలాంటి వారైతే భగవంతుడు దినానికి ఎందరు భార్యలను పెళ్లి చేసుకోవాలో.
గతి వలనే మతి.
అనుగ్రహించాను. రావణ, ఇక ఈమె నీ అధీనం, తీసుకుపో.
ధన్యోస్మి ప్రభు, ధన్యోస్మి. పదదేవి.
లోకమాత పార్వతిని ఆ కామాంతుడు వెంట తీసుకువెళ్ళాడే. నారాయణ, ఆ భర్తవలే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? నారాయణ, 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 నారాయణ! వైకుంఠవాస నమో నమః.
నారదా, ఏమిటి కలవరము? ఏం జరిగింది?
ఇంకేం జరగాలి? భక్తుడు అడగరానిది అడగడమా? భగవంతుడు ఇవ్వరానిది ఇవ్వడమా? ఇక ఈ లోకం ఏమైపోవాలి స్వామి?
పరమేశ్వరుని భక్తపరాధీనత చూచి భయపడుతున్నావా నారద? ఆత్మలింగాన్ని కాపాడతానని పార్వతికి ఈవరకే వాగ్దానం చేశాను. అందుకు నా మాయాబలంతో రావణుని చేత అంబనిమ్మని అడిగించాను. కానీ శివుని భక్తపరాధీనత ఇంత పరమావధికి పోతుందని నేను భావించలేదు నారదా.
వ్యవహారం మించిపోయింది కదా స్వామి.
ఇందులో మించిపోయిందేమిటి నారదా? విష్ణుమాయామయుడైన రావణుని వెనుక జగన్మాయ వెళ్ళింది.
జగన్మాయ జగన్మాత,
ఆలోచించు, నీకే అర్థమవుతుంది.
ఆహా, జగన్మాయే జగన్మాత, జగన్మాతే జగన్మాయ. కపట నాటక సూత్రధారి, లోకం వృధాగా నన్ను కలహకారిని నిందిస్తోంది గాని నీ మాయా విలాసమే ఈ జగద్విలాసమని గ్రహించేవారే లేరు కదా.
గ్రహించిన నీవు ఈ నాటకములో నీ పాత్రను జాగ్రత్తగా నిర్వహించాలి. కర్తవ్యం తెలుసుగా.
ఓ ఇదిగో ఇప్పుడే పెడుతున్నా. నమో నమః, నమో నమః.
దేవి, మధ్యాహ్న సమయం కావచ్చింది. సూర్యదేవునికి అర్ఘ్యమిచ్చి వస్తాను. అంతవరకు నువ్వు ఇక్కడే ఉండు.
ఆదిశక్తి పరాశక్తి రావణ వాంఛానుసారిణి లంకాపురగామిని నమో నమః, నమో నమః.
శివ సాన్నిధ్యానికి దూరమై పరితపిస్తున్న నన్ను పరిహాస వచనాలతో మరింత బాధిస్తావా నారద? పతి త్యజించిన సతి ఎంత శీలవతి అయినా లోకం నీచంగా చూస్తుంది.
ఏడవమ్మా, బాగా ఏడు. రాగం మారకుండా, శృతి పోకుండా, తాళం తప్పకుండా ఏడు. ఈ ఏడుపు చూచి ఆ వేలుపు ఆనందపడని.
ఆనందపడేది ఎవరు నారదా?
ఇంకెవరు, ఈ అన్యాయానికి కారకుడైన ఆ నారాయణుడే.
ఆ మా నారాయణుడే.
సరిపోయింది, మీ మాలేదమ్మా, ఉన్నది ఒక్కడే నారాయణుడు. ఆత్మలింగాన్ని అడుగవచ్చిన రావణుని హృదయంలో తన మాయను ప్రవేశపెట్టి నిన్ను అడిగించాడు. నీకు ఇంకా తెలియలేదన్నమాట.
ఆపనురాలై ఆశ్రయించిన సోదరికి అన్న చేసిన సహాయం ఇదేనా? ఆత్మలింగాన్ని రక్షిస్తానని అభయమిచ్చి నాకే ముప్పు తెచ్చావా నారాయణ? పతి సన్నిధి వదిలి బ్రతుకులేని నాకు పతి వియోగం కల్పించిన నీవు నరుడవై జన్మించి ఇదే రావణుని చేత వంచితుడవై నాకన్నా వెయ్యి రెట్లు పత్ని వియోగంతో దుఃఖించు.
ఆహా, నిజంగా నీవిప్పుడు లోకమాతవైనావమ్మా. రావణుడు నశించాడు, ప్రపంచం ఉద్ధరించబడింది.
ఈ అసంబద్ధ ప్రలాపం ఏమి నారదా?
నా మాట అసంబద్ధం కాదు తల్లి. భవిష్యత్తును ఒక్కసారి చూడు. అదిగో శ్రీరామచరణం.
ద్వారపాలుర మరల దరిదీయు కృపయో, ధరలోన ధర్మము నెలకొల్పు నెపమో. రాముని అవతారం రవికుల సోముని అవతారం.